Vemulawada శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి సిరిసిల్ల సాయినగర్కు చెందిన చేనేత కళాకారుడు నల్లా విజయ్ అపూర్వమైన అగ్గిపెట్టెలో ఇమిడేటటువంటి పరిమళించే పట్టు చీరను సమర్పించారు. ఈ ప్రత్యేక చీరను ఆయన ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీమతి రాధాబాయికి అందజేశారు. ఈ ప్రత్యేక చీరను ఆయన ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీమతి రాధాబాయికి అందజేశారు. ఈ చీర ప్రత్యేకతలు: చీర పొడవు 5.5 మీటర్లు, వెడల్పు 48 ఇంచులు, బరువు 250 గ్రాములు ఉంటుందని, పూర్తిగా పట్టుదారాలతోటి బంగారు జరీ సహా 21 రకాల సుగంధ ద్రవ్యాలతో తయారు చేయబడిందని చేనేత కళాకారుడు విజయ్ తెలిపారు. ఈ సందర్భంలో ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనాలు పలకగా ఈవో శ్రీమతి రాధాబాయి నల్లా విజయ్కు శ్రీ స్వామివారి శేషవస్త్రం కప్పి ప్రసాదం అందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలోని ఆలయ పర్యవేక్షకులు జి శ్రీనివాస్ శర్మ పాల్గొన్నారు.
ఒకసారి ఆగి
నమస్కారం, నా పేరు నల్ల విజయ్, సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా 1987లో అగ్గిపెట్టెలో ఇమిడిపోయే చీరను తయారు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. అదే స్థాయిలో నేను కూడా మా నాన్నగారి వారసత్వాన్ని పుణిపుచ్చుకొని అగ్గిపెట్టెల చీరను ప్రతి ఏడాది vemulawada రాజరాజేశ్వర స్వామికి ఇవ్వడం జరుగుతుంది. అదే తరహాలో ఈనాడు అగ్గిపెట్టెలో పరిమళించే పట్టు చీరను తయారు చేసుకొని ఈనాడు అమ్మవారికి అందించడమే కాకుండా ఈనాడు ఆవిష్కరించడం కూడా జరిగింది. దీనికి స్వామివారి మరియు అమ్మవారి కృప కరుణ కటాక్షం మాపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఇంకా మరెన్నో ప్రయోగాలు చేసుకుంటూ సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఉన్నామండి.
Vemulawada ప్రజలందరికీ నమస్కారము. నేను రాధవ ఈఓ, మన రాజరాజేశ్వర temple ఈఓ. ఈరోజు మనకి నల్ల విజయ్ గారు మన చేనేత కళాకారులు, తను ఈరోజు మన అగ్గిపెట్టెలో సుగంధం పరిమళించే శారీ మనకు డొనేట్ చేశారు. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కూడా ఆయన మనకు శారీ డొనేట్ చేస్తున్నారు. సో ఈసారి ఆ శారీలో ఏముందంటే అగ్గిపెట్టె శారీ అంటారు దాన్ని, అగ్గిపెట్టె చీర అంటారు. దాంట్లో మంచి సుగంధం వస్తుంది, ఒక జాస్మిన్ ఫ్లేవర్ అనేది వస్తుంది. సో వాళ్ళు పాపము ఎంతో భక్తిగా వాళ్ళ ఫ్యామిలీ, టోటల్ ఫ్యామిలీ, నల్ల విజయ్ వాళ్ళ టోటల్ ఫ్యామిలీ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఇస్తున్నారు మన టెంపుల్కి. మన మంచి చేనేత భక్తుడుగా తను ఎప్పుడు మనకు ఇస్తుంటారు. ఈసారి కూడా ఇచ్చారు కాబట్టి మన విజయ్ గారి, నల్ల విజయ్ గారికి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరి ఒక్కసారి మేడం temple తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. Thank you.